సైరా విజయసాయిరెడ్డి మరోసారి కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఈరోజు మళ్ళీ రాజకీయాలకు సంబంధించి కొన్ని హాట్ హాట్ కామెంట్స్ కూడా చేశాడు ఆయన. అవసరమైతే మళ్ళీ రాజకీయాలకు వస్తా అని చెప్పేసి ఆయన ఒక పెద్ద స్టేట్మెంటే ఇచ్చాడు. ప్రస్తుతం తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. అదేవిధంగా కొంతమంది కొన్ని వార్తాపత్రికలలో, వార్తా ఛానల్లో రాసి చూపిస్తున్నటువంటి నేను ఏదో పార్టీ పెడతాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అవన్నీ కూడా అబద్ధాలే. ప్రస్తుతం తనకి ఏ రాజకీయ పార్టీ పెట్టే ఉద్దేశం లేదు అని చెప్పేసి ఆయన తేల్చి చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కోటరీ గురించి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కోటరీ ఉంది, తన విషయం ఆయన్ను ఆ కోటరీనే డైవర్ట్ చేస్తుంది, నిబద్ధత లేని వారి మాటల్ని జగన్ నమ్మవద్దని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా సూచించడం జరిగింది. అదేవిధంగా గతంలో విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి ట్వీట్ను తెలుగుదేశం పార్టీ సమర్థించడం మీద విలేకరులు ప్రశ్నిస్తే, ఇప్పటి వరకు తనకు ఏ రాజకీయ పార్టీ నుంచి పిలుపు రాలేదని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. కానీ తన మీద చాలా ఒత్తిళ్లు వచ్చాయి, వాటికి ఏమాత్రం తలొగ్గలేదు అని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. మరి ఏ పార్టీ నుంచి ఆయనకు ఒత్తిళ్లు వచ్చాయి, ఆ రాజకీయ నాయకుడు ఎవరు, బీజేపీ నుంచి వచ్చిందా, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిందా, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిందా, అది కూడా ఒకసారి స్పష్టం చేసింటే చాలా బాగుండేది. అదేవిధంగా ఆయన ఇంకొన్ని మాటలు మాట్లాడుతూ, రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు, అన్నమయ్య, ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు, వైఎస్ఆర్ పేర్లతో జిల్లాలు ఉన్నాయి, కానీ సైరా నరసింహారెడ్డి పేరుతో జిల్లా లేదు. కాబట్టి కర్నూలు జిల్లాకు ఆయన పేరు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరాడంట. ఇలా చేస్తే స్వాతంత్ర సమర యోధుడైనటువంటి సైరా నరసింహారెడ్డిని గౌరవించినట్లు అవుతుందని చెప్పేసి ఆయన అభిప్రాయపడడం జరిగింది. తర్వాత శ్రీకాకుళంలో రెడ్డి సంక్షేమ సంఘం భవనాన్ని కట్టేందుకు అయ్యే ఖర్చంతా కూడా తానే భరిస్తానని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం తాను ఒక రైతును మాత్రమే, దీని మీద ఎవరు ఎన్ని సెటరికల్గా మాట్లాడుకున్నా కామెంట్ చేసుకున్నా నేను పట్టించుకోను అని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. ఎందుకంటే ఆయన అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, రాజకీయాలకు స్వస్తి, నేను వ్యవసాయం చేసుకుంటా అని చెప్పేసి చెప్పాడు కదా. తర్వాత చాలామంది కామెంట్ చేశారు, వ్యవసాయం చేసుకునే వ్యక్తికి మళ్ళీ పాలిటిక్స్ గురించి ఎందుకు అని చెప్పేసి కూడా చాలామంది సెటరికల్గా మాట్లాడారు. దానికి సంబంధించి కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, నేను రైతునే, మీరు ఎన్ని కామెంట్ చేసుకుంటారు చేసుకోండి అని చెప్పేసి కూడా ఆయన తేల్చి చెప్పారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారితో తనకి 20 ఏళ్ల స్నేహం కూడా ఉంది అని చెప్పేసి చెబుతూ, పవన్ కళ్యాణ్ తాను ఎప్పుడూ విమర్శించలేదు, చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్తో చేతులు కలిపారు అని చెప్పేసి వస్తుంటే కామెంట్స్ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తనకు కేవలం మిత్రుడు మాత్రమే అని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు.